సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుధేరలోని భగీరథ వాటర్ సప్లై కార్మికులు గత పదిహేను నెలలుగా జీతాలు అందక ఇబ్బందులు పడుతున్నారు మునిపల్లి బుధేరా సంగారెడ్డి పెద్దాపురం జహీరాబాద్ వాటర్ సప్లై అండ్ లైన్మెన్ వాటర్ సప్లై చేస్తున్న కార్మికులకు లైన్మెన్లకు జీతాలు ఇవ్వడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధికారులు కూడా పట్టించుకోవడం లేదు వాటర్ సప్లై చేస్తున్న కార్మికులు లైన్మెన్లకు ఎలాగైనా జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు మాకు పదిహేను నెలల జీతాలు వెంటనే మాకు పదిహేను నెలల జీతాలు వెంటనే ఈఎస్ఐపీఎఫ్ ఐడి కార్డు ఐడి కార్డు మేము జీకేర్లో గత ఐదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము మాకు ఏ సంవత్సరం లేనంటే ఈ సంవత్సరం గత పదిహేను నెలల నుంచి అసలు పేమెంట్ ఇవి ఇవ్వడం లేదు ఈ మీడియం డిఏ ఏజెన్సీ కూడా ఎటువంటి రిప్లై ఎవరు ఇవ్వట్లేదు అసలు అడిగినప్పుడు అలా టూ డేస్ టూ డేస్ అని చెప్పి గత రెండు నెలల నుంచి దసరా నుంచి కూడా అదే మాట చెప్తున్నారు రెండు రెండు రోజులలో ఇస్తాం రెండు రోజుల నుంచి రెండు రోజుల నుంచి ఇస్తామని అదే మాట చెప్తున్నారు ఏజెన్సీలు ఇవ్వాలి లేరు ఎవరు ఎటువంటి వాళ్ళు కూడా రిప్లై ఏమి ఇవ్వట్లేదు అసలు ఈ సారు డిఈ మేడం ఈఈ మేడం వాళ్ళు ఎక్కువ కూడా మాకు అర్థం కావట్లేదు వాళ్ళు కూడా మనసు తీసుకోవట్లేదు వాళ్ళు టూ డేస్ అనే చెప్తున్నారు ఆ మసన్ రెడ్డి ఏజెన్సీ వాళ్ళు ఎందుకు ఉన్నారు ఆ ఒక ఏజెన్సీ రిపోర్ట్ ఇచ్చట్లేదు ఏం లేదు వాటర్ బంద్ చేసాం కానీ దిక్కేవ్వలేదు అసలు పదిహేను రోజుల నుంచి రాఘపపూర్ వాళ్ళు పంపుని బంద్ చేసే కూడా ఒక డిస్టిక్ కలెక్టర్ కూడా ఏం చేయలేక కేసు పెట్టుకోమని చెప్పే పరిస్థితి వచ్చింది ఈ రోజు మిషన్ భార్య కార్మికులకు మేము ఎట్లా బతకాలి ఏం చేయాలి ఏమిటి కోసం ఉండాలి వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అసలు రోజు మాది మాది మా సెటిల్మెంట్ చేసేసి ఉండవాలని తీసేసి కనీసము మేము వేరే ప్రయత్నం అన్న వేరే జాబ్ అన్నది వెతుక్కుంటాం కదా వీళ్ళు ఎందుకు మమ్మల్ని బాధ పెడుతున్నారు లేకపోతే వీళ్ళు శాతకాలం చెప్పి వేరే వారికి ఇస్తానన్నా వాళ్ళన్నా మెయింటైన్ చేస్తారు కదా కాంట్రాక్ట్ అన్నది అది చేయాలి కదా కనీసము వీళ్ళు ఎందుకున్నారు డిపార్ట్మెంట్ ఎందుకు ఉన్నారు డిపెంట్మెంట్ అసలు మొత్తమే పట్టించుకోవట్లేదు అడిగినప్పుడల్లా టూ డేస్ టూ డేస్ టూ డేస్ రెండు నెలల నుంచి అదే మాట చెప్తూ ఉన్నారు వీళ్ళు ఎందుకు ఏం చేస్తూ ఉన్నారు అసలు అసలు ఏ ఎవరికి లేబర్ కమిషనర్కి చేసిన రెస్పాన్సిబిలిటీ లేదు కలెక్టర్ చెప్పినా లేదు మరి ఇంకెవరు పట్టించుకోవాలమ్మా మాస్ ఉండే వాళ్ళను ఎందుకు ఉన్నట్టు మేము మన ఏదైనా పురుల మంది ఇచ్చి అక్కడ ట్యాంక్ లేదా చంపేసా అక్కడ అయ్యపోతుంది కదా మేమేం కావాలి మా ఫ్యామిలీ పరిస్థితులు ఏం కావాలి ఈ చిన్న వయసులలో మేము ఎక్కడ పోయి ఇంకే బతకాలి ఉన్న ఆధారం మొత్తం దీని మీద ఉంటే మీ పద్నాలుగు నెలల పదిహేను నెల జీతం పెట్టుకొని అది దసరా నుంచి బాధ పెడితే మేము ఎక్కడే పోవాలి ఒక నెల జీతం లేదు ఏం లేదు చెప్పినప్పుడు అలా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఇంకా రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు అని రెండు నెలల నుంచి చెప్తున్నారు ఒక ఎస్సీ అనే మనిషి కూడా అట్లా చెప్తా ఉన్నాడు వాళ్ళు ఎందుకున్నారు రిజైన్ చేయాలి వాళ్ళు అసలు అసంత వాళ్ళు వద్దు మాకు ఆ కాంట్రాక్ట్ కూడా మాకు వద్దు మాకు వేరే కాంట్రాక్ట్ కావాలి మా జీతాలు మాకు నెల నెల కావాలి మాకు ఈఎస్ఐపీఎఫ్ కూడా కావాలి కాసీపూర్ ట్యాంక్ అంటే గత పదిహేను నెలల సంది మాకు జీతాలు రావడం లేదు జీతాలు వస్తలేవు అర్స కష్టాలు పడుతున్నాము ఏ ఆఫీసుని అడిగినా ఈవెల్ల రేపు మాపనుకుంటే వస్తున్నారు నాలుగు నెలల సంది జరుపుకుంటూ వస్తున్నారు అక్కడ వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం మాకు సజెషన్ ఇస్తలేరు అక్కడ కంపెనీ వాళ్ళు ఇస్తలేరు ఒకసారి సార్లు వాళ్ళు బంద్ చేయడానికి వచ్చినాము బంద్ చేసినాము ఇవాళ వస్తాయి రేపు వస్తాయి అనుకుంటే ఇంతవరకు జీతాలు ఇస్తలేరు ఏమి ఇస్తలేరు మాకు కష్టాలు రోడ్డు మీద పడుతున్నాయి మేము బతుకాల బతకలేక అడుగుతుంటే వాళ్ళు వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వేసుకుంటూ పోతా ఉన్నారు జీతాలు వస్తాయి అంటున్నారు ఇప్పటివరకు జీతాలు రాలేవు గత కొంతమందికి ఇరవై నెలలు రావాలి కొంతమందికి పదిహేను నెలలు రావాలి ఇవి ఎవరు చెల్లించలేరు ఈ ఒకసారి దాగపూర్వంలో మన డిప్టీ కలెక్టర్ పోయి ఇట్లా హామీ ఇచ్చారు వాళ్ళకి జీతాలు రాలేవు మాకు గత నాలుగు నెలలు నుంచి అంటే పదిహేను నెలలకు ముందు నాలుగు నెలల నుంచి జీతాలు ఇస్తా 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 అనుకుంటా ఈ మేడం మళ్ళా మసన్ రెడ్డి ఈ కాంట్రాక్ ఎస్సీ సార్ వీళ్ళంతా కూడా చెప్పుకుంటా చెప్పుకుంటూ చెప్పుకుంటా పోతేనే ఉన్నారు కానీ జీతాలు మాత్రం ఇవ్వట్లేదు మళ్ళీ దసరాకు ఈ మేడం ఆమె ఆ అమౌంట్కి వెళ్ళి ఒక ఐదు ఐదు వేలు ప్రతి మతి మనిషికి లైన్మెన్కు ఐదు ఐదు వేలు వేసింది ఆమె అమౌంట్ అంటామే కానీ మా జీతాలు కాంట్రాక్ట్ సంతకాలు అయితే అన్నీ అవుతున్నాయి కానీ కాంట్రాక్ట్ పోయేసరికి జీతాలు లేవు అంటారు ఒకసారి అడిగితే బాంబాయిలో ఆగినాయి చెక్ బాంబేలో ఆగింది అంటారు ఒకసారి అడిగితే హైదరాబాద్లో ఆగినాయి చెక్కు అంటారు ఇప్పుడు మళ్ళీ అడిగితే బాంబే పేరు చెప్తారు బాంబేలో చెక్ ఆగిందంటారా అంటారు ఇప్పుడు మళ్ళీ అడిగితే ప్రతిభ అయ్యలేరు ప్రతిభ వాళ్ళు సంతకాలు చేస్తేనే జీతాలు వస్తాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు మా బతుకులు ఇంతేనా పదిహేను నెలలు జీతాలు ఒక్కొక్కరికి ఒకరికి కొందరికి ఏమో ఇరవై నెలవి రావాలి కొందరికి ఏమో పదిహేను నెలలు రావాలి ఈ ట్యాంక్ కార్డుకి వచ్చి మేము నీళ్ళు వాటర్ పని చేస్తామంటే కేజ్ చేస్తామంటు ఎవరు ఎంతమంది కేజ్ చేస్తారు వీళ్ళు మా బతుకులు ఎంత రోడ్ల మీద పడి చావాలా లేకపోతే మందు కావాలా